రిజిస్టర్ చేయడం జరిగింది. అది కూడా మెయిన్ మనం పెడ్లర్స్ ఎక్కడి నుండి వస్తుంది ఆ సోర్స్ వరకు మనం పోతున్నాము. సో that మనం ఆ సోర్స్ కట్ చేస్తే మన జిల్లాలో మళ్ళీ రావడానికి ఛాన్సెస్ ఉండదు. ఇది కాకుండా స్టార్టింగ్లో కూడా ఒక డీ అడిక్షన్ సెంటర్ కూడా మనం పెట్టడం జరిగింది. ఆ డీ అడిక్షన్ సెంటర్ కాకుండా కూడా ఇప్పుడు కొన్ని లిస్ట్ మనకి కన్జ్యూమర్స్ లిస్ట్ వస్తుంది. ఆ కన్జ్యూమర్స్ పైన జనరల్గా మనం కేసెస్ చేయము, ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఉంటారు, ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. దానికి ఆ లిస్ట్ ప్రిపేర్ చేసి కన్సర్న్డ్ సిఐ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో సహా వాళ్ళకి పిలుస్తున్నారు, కౌన్సిలింగ్ చేస్తున్నారు. అదే కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ మెంబర్స్ పిల్లలకి ఈ సంవత్సరం, అదే ఇప్పుడు టూ మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము, అందువల్ల జస్ట్ నైంటీ మెంబర్స్ పిల్లలకి మనం అది కూడా చేయడం. సైబర్ దానిలో పోతే ఆ సైబర్ ఎఫ్ఐఆర్స్ దాదాపు సేమ్ ఉన్నాయి, బట్ మనం రికవరీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సైబర్ ఒఫెన్స్ అయిన తర్వాత one nine three zero call చేయాలి. ఆ one nine three zero call చేసిన తర్వాత కొంత అమౌంట్ బ్లాక్ అవుతుంది. ఆ దాదాపు మనం త్రీ క్రోర్స్ అనుకుంటున్నాను, త్రీ క్రోర్స్ వరకు మనం రిటర్న్ ఇప్పించాము వాళ్ళ జనాలకి, వాళ్ళ అకౌంట్ బ్లాక్ అయిన అకౌంట్. అది కాకుండా పిటిషన్స్ ఎక్కువ వస్తున్నాయి సైబర్ది ఇప్పుడు. అందరితో మనవి అదే that me press మిత్రుల మాధ్యమంతో దట్ ఎప్పుడైనా మీకు ఎట్లయినా సైబర్ ఒఫెన్స్ జరిగితే తొందరగా one nine three zero call చేయాలి. మీరు కూడా అవేర్నెస్ చైతన్యం ప్రెస్ మిత్రులు కూడా వాళ్ళకి చెప్పాలి. ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా నడుస్తుంది ఏంటి అంటే పోలీస్ అరెస్ట్, డిజిటల్ అరెస్ట్. అట్లయినా ఏం ఉండదు, డిజిటల్ అరెస్ట్ లాగా ఏం ప్రొసీజర్ ఏం లేదు. సో వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి నేను పోలీస్ యూనిఫామ్ వేసుకొని ఉంటారు, అట్లయినా ఏం ప్రొసీజరే లేదు. సో అట్లయినా మీరు నమ్మకండి, ఎందుకంటే మన సిరిసిల్లలో కూడా చాలా జనాలు ఉన్నారు, అంటే ఎడ్యుకేటెడ్ వాళ్ళు. ఒక పర్సన్కి నైంటీ ల్యాక్స్ పోయినాయి. ఆ స్టాక్ మార్కెట్ ఫ్రాడ్ ఒకటి ఉంటుంది, ఆ స్టాక్ మార్కెట్ ఫ్రాడ్లో కూడా నైంటీ ల్యాక్స్ వరకు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ది మన సిరిసిల్ల జిల్లాలో పోయినాయి. సో ఈ సైబర్ అవేర్నెస్ మనం చేయాలి ఎక్కువ కంటే కోవచ్చు, మనం ఈ క్రైమ్ ఆపుకోవచ్చు. ఇది కాకుండా మనం ఇప్పుడు నెక్స్ట్ పోతే మనం కొంచెం కన్విక్షన్స్ పైన కొంచెం ఈసారి మనం ఫోకస్ చేసాము. మన జిల్లాలో దాదాపు ఈ సంవత్సరం సెవెంటీ సెవెన్ కన్విక్షన్స్ వచ్చినాయి, దానిలో మూడు లైఫ్ కన్విక్షన్స్ ఉన్నాయి. ఇది కాకుండా కోర్ట్ ప్రొసీజర్ కూడా ఎవ్రీడే మనం మానిటర్ చేస్తున్నాము. ఎన్బిడబ్ల్యూస్ ఉండొచ్చు, అక్యూజ్ సమన్స్ ఉండొచ్చు. దానివల్ల మొత్తం కోర్టు ఇప్పుడు ట్రయల్స్ కంటిన్యూగా మనకి నడుస్తున్నాయి. ఇప్పుడు మనకి అందరు మెజిస్ట్రేట్స్ కూడా అవైలబుల్గా ఉన్నారు, డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడం కూడా మనకి సహకరిస్తుంది ఇస్తుంది. సో అది కూడా మనం కన్విక్షన్, ఎందుకంటే మనం ఒకసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత లాస్ట్ స్టెప్ కన్విక్షన్. మనం ఏమైనా ఎఫ్ఐఆర్ చేస్తున్నాం, నమోదు చేస్తున్నాము, దానికి క్రైమ్ తగ్గాలి లేకపోతే సొసైటీలో ఏమైనా మా చేంజ్ తీసుకురావాలి అంటే దానికి కన్విక్షన్ ఉంటుంది. ఎందుకంటే జైలు పోతారు, మన రీఫార్మేటివ్ జైల్స్ ఉంటుంది, బయట వస్తారు, క్లూజ్, అది మన సొసైటీ చేంజ్ అవుతుంది. ఇది కాకుండా ఈ సంవత్సరం మనం కొంచెం ఉమెన్ సేఫ్టీ పైన కూడా కొంచెం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. ఆ ఉమెన్ సేఫ్టీలో మన she team బాగా ఎక్కువగా అంటే తిరుగుతుంది, పని చేస్తుంది. దాదాపు ఈ సంవత్సరం లాస్ట్ ఫోర్ మంత్స్లో మాత్రమే మనం ఈవ్ టీజింగ్ కంట్రోల్ చేయడానికి ఈవినింగ్ స్కూల్స్ బయట ఆ రెడ్ హ్యాండెడ్గా మనం పిల్లలు పట్టుకోవడం జరుగుతుంది. దాదాపు ఇల్లంతకుంటలో, సిరిసిల్ల టౌన్లో ఆల్మోస్ట్ సిక్స్టీ పిల్లలు మనం పట్టుకున్నాము. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో సహా మళ్ళీ వాళ్ళ కౌన్సిలింగ్ చేశాము. ఈవ్ టీజింగ్ ఆపాలి అంటే గర్ల్స్ చెప్పాలి అందరు. అందువల్ల మనం ఎప్పుడైనా స్కూల్స్ పోతే కూడా మన she team కూడా అదే చెప్తున్నారు దట్ వాళ్ళ అక్కడ పోయి వాళ్ళు ఏమైనా ఇష్యూస్ వాళ్ళకి ఉంటే వాళ్ళు చెప్పాలి. ఇది కాకుండా మనం ఈ సంవత్సరం పాక్సోపై చైతన్యం ఒక సెషన్ లాగా కూడా ప్రతి స్కూల్లో ఆర్గనైజ్ చేశాము. దానివల్ల కూడా రెండు మూడు కేసెస్ గుడ్ టచ్ బ్యాడ్ టచ్లో స్కూల్స్లో జరుపుతున్నాయి మన దృష్టిలో వస్తే అది కూడా మనం రెండు మూడు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఇప్పుడు రీసెంట్గా కూడా మనం ఒక ప్రోగ్రామ్, ఆ పోలీస్ అక్క పేరుతో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. ఇప్పుడు ప్రతి మండల్లో ఒక she team లాగా ఒక ఉమెన్ కానిస్టేబుల్ ప్రతి స్కూల్ విజిట్ చేస్తుంది. ఒక నెలలో అన్ని స్కూల్స్ కవర్ అయ్యి చూస్తుంది, వాళ్ళతో అడుగుతుంది. సో that మనం ఉమెన్ సేఫ్టీ ఇంకా మంచిగా చేయాలి, మన సొసైటీ ఇంకా ముందుగా పోవాలి అంటే ఫస్ట్ మనం ఉమెన్ సేఫ్టీ మంచిగా ఉండాలి. సో దాని అదే దృష్టి మనం మైండ్లో పెట్టుకొని ఈ ప్రోగ్రామ్ ప్లస్ ఉమెన్ సేఫ్టీ పైన మనం ఫోకస్ చేస్తున్నాం. ఇది కాకుండా మనం దాదాపు ఈ సంవత్సరం మనం ల్యాండ్ పైన ఎవరైనా రెగ్యులర్ ఆ రిమాండ్ చేసిన వల్ల ఇంకా కూడా జనాలు మన దగ్గర వస్తున్నారు, సార్ మనం కూడా మోసపోయాము, అది కూడా మనం రెగ్యులర్గా కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ ఇయర్ ఎండ్లో ఒక ప్రాక్టర్ ఆఫ్ ఎమిగ్రెంట్స్ ఉంటారు, అతను కూడా మన జిల్లాలో వస్తున్నారు. అది అవేర్నెస్ చేయడానికి పిఓఈ అంటారు, అది మొత్తం అవేర్నెస్ ఇస్తారు. ఇప్పుడు బయట దేశం పోవాలి అంటే ఏమేం ఏజెంట్స్ ఉంటారు, మనం ఎట్లా ప్రొసీజర్ ఫాలో కావాలి, మొత్తం వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఇది కాకుండా జనరల్గా జాబ్ ఫ్రాడ్ కూడా మన జిల్లాలో కొన్ని జరిగినాయి, అది కూడా మనం కేసెస్ నమోదు చేశాము, హిస్టరీ షీట్స్ ఓపెన్ చేశాము. ఈ దీనికి ఆపాలి అంటే జనాలు కొంచెం మూసపో మూసపోవద్దు, మీరు జస్ట్ కొంచెం చైతన్యం ప్లస్ మీరు జస్ట్ మీ కామన్ సెన్స్ వాడుకోవాలి. ఎవరైనా ఇప్పుడు జాబ్ రావాలి, గవర్నమెంట్ జాబ్ ఉండదు, ఏమైనా జాబ్ ఉండొచ్చు, దానికి ప్రొసీజర్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ ఉంటుంది, గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తుంది, దానికి ఏం డబ్బులు పెట్టి జాబ్ రావడం ఇప్పుడు వీలు లేదు. సో మీరు కూడా మూసపోవద్దు, మీరు కూడా డెఫినెట్లీగా మీరు ఎట్లయినా మీ దగ్గర వస్తే, ఎవరైనా వస్తే మన దగ్గర వచ్చి మీరు పోలీస్ స్టేషన్ వచ్చి ఫిర్యాదు ఇవ్వాలి, ఇతను మనకి అడుగుతున్నారు, సో that మనం ఇంకా వెరిఫై చేస్తాం. ప్రెస్ నోట్స్ కూడా ఇస్తున్నాము, సో ఇంకా బాధితులు ఉంటే వాళ్ళు కూడా మన దగ్గర రావచ్చు. ఇది కాకుండా మనం ఈ ఈ సమ్ నెక్స్ట్ ఇయర్ మన టార్గెట్ ఏంటి అంటే మనం విజిబుల్ పోలీసింగ్ మనం పెడతాము. బీట్ సిస్టమ్ లాగా ఇంతకుముందు ఏముంటే అది కూడా ఇప్పుడు ఈవినింగ్ బీట్స్ మనం మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ఫోర్స్ కొంచెం వచ్చింది, రిక్రూట్మెంట్ అయింది, ప్రతి పోలీస్ స్టేషన్ ఇప్పుడు స్ట్రెంథన్ అయింది. దానిలో ఇంతకుముందు పాత టైం లాగా బీట్ సిస్టమ్ మనం మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాము. ఆ వీపీఓస్ ఎవరైనా ఉంటారు వాళ్ళు కూడా ప్రతి వారం వాళ్ళ వాళ్ళ కన్సర్న్ విలేజ్కి విజిట్ చేస్తారు. సో that వాళ్ళకి కూడా వాళ్ళ విలేజ్లో అవగాహన వస్తుంది. అవగాహన వస్తే వాళ్ళు డెఫినెట్లీగా మనం క్రైమ్ తగ్గొచ్చు. ఇప్పుడు విజిబుల్ ఎవరైనా ఖాకీ వేసుకొని బయట ఒక కానిస్టేబుల్ తిరిగితే ఎవరైనా దొంగలు ఉంటారు, లేకపోతే ఎవరైనా క్రిమినల్స్ ఉంటారు, వాళ్ళు కూడా అతను చూసి డెఫినెట్గా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ రిటర్న్ వెళ్ళిపోతారు, that police వాళ్ళు ఉంటారు. సో దాన్ని బేస్ చేసుకొని మనం నెక్స్ట్ ఇయర్ విజిబుల్ పోలీస్ పైన, విజిబుల్ పోలీసింగ్ పైన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతాం. ఇది కాకుండా ఉమెన్ సేఫ్టీ నేను ఎట్లయినా చెప్పాను, నెక్స్ట్ ఇయర్ కూడా ఉమెన్ సేఫ్టీ ఇంకా మంచిగా మనం స్ట్రెంగ్తన్ చేస్తాం మన జిల్లాలో. ఇది కాకుండా సైబర్ పైన మనం కొంచెం ఫోకస్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఒక టీం తయారు చేస్తున్నాము. అంటే ఫస్ట్ నేను వచ్చిన ట్వంటీ ట్వంటీ త్రీలో మన టీం ఫామ్ చేసాము. కొన్ని స్టేట్స్లో జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, బీహార్, రాజ రాజస్థాన్ అట్లయినా స్టేట్స్లో పంపి ఇక్కడ జరిగిన సైబర్ ఒఫెన్స్ అక్యూజ్ తీసుకొచ్చాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏర్పాటు చేసాము. నెక్స్ట్ ఇయర్ జనవరి నుండి మళ్ళీ మనం టీమ్స్ ఫామ్ చేసి బయట పంపడం స్టార్ట్ చేస్తాం. సో that ఎవరైనా మనతో లోకల్ వాళ్ళతో ఇట్లయినా సైబర్ ఫ్రాడ్స్ చేస్తున్నారు వాళ్ళకి మనం హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాం. ఇది కాకుండా ఈ నెక్స్ట్ ఇయర్ మనం ఎన్ఫోర్స్మెంట్, ఇది open drinking, drunk and drive పైన కూడా ఫోకస్ చేస్తాము. ఎందుకంటే ఓపెన్ డ్రింకింగ్ నడుస్తుంది బయట అంటే ఆ ఉమెన్ సేఫ్టీ తగ్గిపోతుంది. దానివల్ల మనం ఓపెన్ డ్రింకింగ్ పైన చాలా ఎక్కువ ఫోకస్ చేయమని మనం ప్లాన్ చేస్తున్నాం. ఆ మెజిస్ట్రేట్స్తో కూడా మాట్లాడాము. సో that దానిలో కూడా వన్ డే టూ డేస్ శిక్ష వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము. సో that hundred percent తగ్గిపోతుంది. ఇది కాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ రెగ్యులర్గా మనం చేస్తాము. క్లూస్ అలాగే ఒకటి క్లూస్ టీమ్ ఉంది. అది మనం క్లూస్ టీమ్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఒక డివైస్ ఉంటుంది, ఎంసీహెచ్డి అంటారు దానికి. అది కూడా every evening, night, mid night ఎవరైనా దొరికితే వాళ్ళు పట్టుకొని వాళ్ళకి చెక్ చేస్తారు. వాళ్ళపైన ఏమైనా పాత కేసెస్ ఉన్నాయా, లేకపోతే ఏమైనా వారెంట్స్ పెండింగ్ ఉన్నాయా, అది వాళ్ళు చెక్ చేస్తారు. ఆ చెక్ చేసుకొని మనం మళ్ళీ రిమాండ్ చేయాలా, ఏం చేయాలా, లేకపోతే ఇంటరోగేషన్ రిపోర్ట్ రాసుకోవాలా, అది మన వాళ్ళు జనరల్గా చేస్తున్నారు. ఆ సిఐఆర్లో కూడా మన జిల్లా మొత్తం స్టేట్లో రికవరీ పర్సంటేజ్ చూస్తే మన స్టే జిల్లా మొత్తం స్టేట్లో టాప్లో ఉన్నారు. దానిలో మన ఒక ఎస్ఐ రికవరీ ఉంది మనకి. ఆ మొత్తం స్టేట్లో ఎక్కడంతా రికవరీ లేదు. More than twelve hundred phones మనం దొంగతనం అయిన ఫోన్స్ మనం రికవరీ చేసి వాళ్ళకి ఇవ్వడం, రిటర్న్ ఇవ్వడం జరిగింది. మనం జిల్లాలో మనం ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్ మనం ఫాలో చేస్తున్నాం. ఎవరైనా బాధితులు ఉంటే వాళ్ళు మన దగ్గర వచ్చి కంప్లైంట్ చేయొచ్చు. యాజ్ పర్ కొత్త బిఎన్ఎస్ ప్రకారం కూడా మనం ఎంక్వైరీ చేస్తున్నాము. అది ట్రూ ఉంటే మనం ఎఫ్ఐఆర్ చేస్తున్నాము. అది కాకుండా కూడా కాగ్నిజబుల్ కొన్ని కేసుల్లో డైరెక్ట్లీ మనం ఎఫ్ఐఆర్ చేస్తున్నాము. దాని తర్వాత అది కరెక్టా లేదా ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్ బట్టి మనం అది డిసిజన్ తీసుకుంటున్నాము. జనరల్గా చూసింది ట్రెండ్ ఏంటి అంటే ఈసారి మనకి మర్డర్స్ ఆల్మోస్ట్ సేమ్ అయినాయి అండ్ థెఫ్ట్స్ కొంచెం పెరిగినాయి. ఆ థెఫ్ట్స్ ఎందుకు పెరిగినాయి అంటే మనం అది కూడా చిన్న చిన్న థెఫ్ట్ ఒఫెండర్స్ కూడా ఉంటాయి, అది కూడా మనం కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఎందుకంటే జనరల్గా ఏముంటుంది, చిన్ని చిన్ని పిట్టి ఆఫెన్స్కి మాట్లాడి సెటిల్ చేసేస్తారు, రిటర్న్ ఇప్పిస్తారు. ఆ పోలీస్ రికార్డ్ ఏం బిల్డ్ కాదు. ఆ పోలీస్ పెట్టి ఒఫెండర్ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ పెట్టి ఒఫెన్స్ చేస్తారు, లేకపోతే టైం దొరికితే మంచి ఒఫెన్స్ చేస్తారు. సో ఈసారి ఏమైనా చిన్న ఒఫెన్స్ బస్ స్టాండ్లో, లేకపోతే చిన్న చిన్న టీ షాప్స్లో, కిరాణం షాప్స్లో కూడా ఒఫెన్సెస్ అయినాయి. అది కూడా మనం కేసు నమోదు చేసాం, అది కూడా వాళ్ళ రికార్డ్ బిల్డ్ చేసాం. ఇది కాకుండా ఈసారి మనం క్రైమ్ చూస్తే ఎన్డీపీఎస్ కేసెస్ కూడా మనకు చాలా పెరిగినాయి. ఆల్మోస్ట్ దాదాపు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది. ట్వంటీ ట్వంటీ టూతో కంపేర్ చేస్తే there is increase of I think four hundred percent. దానికి రీజన్ ఏంటి అంటే మనం కొంచెం ఫోకస్ పెట్టుకున్నాము దీనిపైన, గాంజా పైన. మన ఏరియా అది సోర్స్ రీజన్ కాదు, ట్రాన్స్పోర్ట్ రీజన్లో కూడా రాదు. ఏమైనా వస్తుంది జస్ట్ ఫర్ కన్జంప్షన్ వస్తుంది ఇక్కడ. మనం వాళ్ళకి పట్టుకొని వాళ్ళ అన్ని టెక్నికల్ ఎవిడెన్సెస్ పట్టుకొని వాళ్ళపైన కేసెస్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ట్వంటీ మన గాంజా ఒఫెండర్స్ మనం ఈసారి రిమాండ్ చేశాము. దాదాపు two hundred fifty history sheets కూడా గాంజా ఒఫెండర్స్ పైన ఈ సంవత్సరం మనం ఓపెన్ చేసాం. వాళ్ళపైన కూడా రెగ్యులర్గా నిఘా ఉంటుంది. ఇది కాకుండా మనం టెక్నాలజీ పరంగా యూరిన్ యూరిన్ టెస్ట్ కిట్స్ కూడా మనం మన జిల్లాలో వాడుతున్నాము. బ్లూ కోల్ట్ సిస్టమ్ మన జిల్లాలో చాలా మంచిగా నడుస్తుంది. ఎందుకంటే అది రెగ్యులర్గా డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్, అక్కడ ఏఎస్పీ మేడం వాళ్ళు రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నారు. మన జిల్లాలో five minutes to seven minutes టైంలో వాళ్ళు రీచ్ అవుతున్నారు ఎవరేజ్గా. ఎందుకంటే ఇప్పుడు రుద్రంగిలో రీచ్ అయిపోవాలి అంటే minimum ten minutes eleven minutes పడుతుంది. టౌన్లో ఉంటే ఫైవ్ సిక్స్ సెవెన్ మినిట్స్లో వాళ్ళు వస్తున్నారు. అక్కడ ఏమైనా సొల్యూషన్ ఉంటే సొల్యూషన్ కూడా ఇస్తున్నారు, లేకపోతే పోలీస్ స్టేషన్ రమ్మని చెప్తున్నారు. అది కూడా ఎవ్రీ డే టెలికాన్ఫరెన్స్లో డిఎస్పీస్ మానిటర్ చేస్తున్నారు. ఇది కాకుండా మనం రెగ్యులర్ ఎన్ఫోర్స్మెంట్లో పీడిఎస్ రైస్ కూడా మనం పట్టుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఒక గవర్నమెంట్కి డబల్ లాస్ అవుతుంది దీనివల్ల. కొంతమంది మనం జైలు కూడా దానిలో పీడిఎస్ రైస్ ఎవరైనా రెగ్యులర్గా చేస్తున్నారు వాళ్ళకి మెయిన్ మెయిన్ ఒఫెండర్స్కి జైలు కూడా పంపడం జరిగింది. డెఫినెట్గా మనం పీడీ యాక్ట్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇట్లనే రెగ్యులర్ ఒఫెండర్స్ ఎవరెవరు ఉంటే ఆ ల్యాండ్ చీటర్స్లో ప్లస్ ఇట్లైనా పీడిఎస్ ఒఫెండర్స్లో కూడా అది చేస్తాము. ఇది కాకుండా మనం కమ్యూనిటీతో దగ్గర ఉండాలి. ఆ కమ్యూనిటీ కమ్యూనిటీతో దగ్గర ఉండాలి అంటే దానికోసం మనం రెగ్యులర్గా కమ్యూనిటీ అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ మనం ఏర్పాటు చేస్తున్నాము. దానిలో రీసెంట్గా మనం ఒక దోస్తీ మీట్, ఒక గాంజాయి పైన జనాలకి దగ్గర పోవాలి, ప్లస్ వాళ్ళకి అవగాహన ఇవ్వాలి, దానికి ఒక దోస్తీ మీట్ ఏర్పాటు చేశాము త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్. అన్ని మండల్స్లో దాదాపు four thousand five hundred youth participate చేశారు వాలీబాల్ అండ్ కబడ్డీ మ్యాచ్లో. ఇది కాకుండా కూడా రెగ్యులర్గా మనం ఇప్పుడు జాబ్ మేళా కూడా ఏర్పాటు చేశాము. దాదాపు లెవెన్ హండ్రెడ్ మెంబర్స్కి దానిలో జాబ్ వచ్చింది. ఆ లెవెన్ హండ్రెడ్లో five hundred four fifty to five hundred ఇప్పటి వరకు కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. హైదరాబాద్ కొంతమంది రిటర్న్ వచ్చేసారు, ఎందుకంటే మేబీ అక్కడ అలవాటు రాలేదు. ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ ఇప్పటి వరకు వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. అది కూడా ఒక సక్సెస్ ప్రోగ్రామ్. ఇది కాకుండా కూడా రెగ్యులర్గా మనం ఇట్లైనా కమ్యూనిటీ అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ పెడుతున్నాము. అది కూడా నెక్స్ట్ ఇయర్.